నమస్తే అండి, నేను rajak. నిన్నటి నుంచి మనం చూస్తున్నాం కదా గాజు గ్లాసు గుర్తుకు సంబంధించినటువంటి తలపోట్ల వ్యవహారం. సో హైకోర్టు స్పందించింది, 24 గంటల్లోగా దీనికి సంబంధించి ఒక తీర్పు అయితే చేసింది. అయితే ఏంటంటే దీని ద్వారా సంపూర్తిగా జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి ఒక గుడ్ న్యూస్ అంటే గుడ్ న్యూస్ అయితే ఏమాత్రం కూడా కాదు, మళ్ళీ బ్యాడ్ న్యూస్ అని చెప్పాలి. ఎందుకంటే జనసేన వచ్చేసి 2 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తుంది, అదేవిధంగా 21 స్థానాల్లో పోటీ చేస్తుంది. సో అంటే దాదాపు ఈ నియోజకవర్గాలు అంటే ఈ 2 పార్లమెంటు అదేవిధంగా ఈ 21 స్థానాలు తప్పించి మిగిలిన వాటిల్లో గాజు గ్లాసు టంబ్లర్ ఏదైతే ఉంటుందో అది ఎవరైతే స్వతంత్ర ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళలో కొంతమందికి ఇవ్వడం అయితే జరిగిందనమాట. వాళ్ళకి ఇచ్చేదానికి అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు, ఈసీ చెప్తోంది. జనసేన పార్టీ అంటోంది వాళ్ళకు కూడా ఇవ్వద్దు, ఎందుకంటే మేము పొత్తులో ఉన్నాం టీడీపీ పార్టీతో. సో ఆల్రెడీ మా గ్లాస్ సింబల్ అనేది రిజర్వ్ అయింది, అంటే జనంలోకి బాగా వెళ్ళింది, దీని ద్వారా ఓట్స్ స్ప్లిట్ అయిపోతే దీని ద్వారా నష్టం జరిగిద్దని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఎలక్షన్ కమిషన్ మాత్రం మరి ఏం చెప్తుందో చూడాలి. దీనిపై జనసేన పార్టీ ఇంకా ప్రయత్నాలు చేస్తూ ఉంది. సో జనసేన వచ్చేసి కాకినాడ, మచిలీపట్నం పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తుంది. ఈ 2 పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో దాదాపు 14 అసెంబ్లీ స్థానాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు లేకుండా చూస్తామని చెప్పేసి ఈసీ చెబుతుంది. దాదాపు 50కి పైగా నియోజకవర్గాల్లో ఇండిపెండెంట్లకు గాజు గ్లాసు గుర్తు కేటాయించిన నేపథ్యంలో మరో 35 నియోజకవర్గాల విషయంలో మాత్రం ఇంకా సందిగ్ధత కొనసాగుతుంది. అక్కడ సైతం గాజు గ్లాసు గుర్తు ఇవ్వద్దని కోరుతూ కోర్టులో, ఎలక్షన్ కమిషన్ కోర్టులో అఫిడవిట్ దాఖలైంది. మిగతా నియోజకవర్గాల్లో సైతం గాజు గ్లాసు గుర్తు ఇవ్వకుండా చూడాలని చెప్పేసి చేయడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి అనమాట ఇది పరిస్థితి. కేవలం జనసేన పార్టీ పోటీ చేసే స్థానాల్లో మాత్రం అది పార్లమెంటు కావచ్చు, అదేవిధంగా 21 నియోజకవర్గాలు కావచ్చు, వీటిలో అయితే ఎవరికి ఇవ్వరు. కానీ మరి మిగిలిన స్థానాలు ఏమవుతుందో చూడాలి. టీడీపీ అభ్యర్థులు పోటీ చేసే స్థానాలు ఏం చేస్తారు, అదేవిధంగా బీజేపీ అభ్యర్థులు పోటీ చేసే స్థానాలు ఏం చేస్తారు, అక్కడ గాజు గ్లాసు సింబల్ ఇండిపెండెంట్కి ఇస్తే పరిస్థితి ఏంటి అనేది ఒక అర్థం కానటువంటి విషయం.